BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పెరుగుతున్న సైబర్ నేరగాళ్ళ వలలో ప్రజలు పడకుండా ఉండేందుకు అవగాహన కార్యక్రమం. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పెరుగుతున్న సైబర్ నేరగాళ్ళ వలలో ప్రజలు పడకుండా ఉండేందుకే ప్రజలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ పేర్కొన్నారు. బిందు మాధవ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు, పట్టణ సీఐ శ్రీనివాసులు, గ్రామీణ సీఐ విక్రమసింహ, ఎక్సైజ్ సీఐ పాల్గొని విద్యార్థిని విద్యార్థులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, న్యాయవాదులు, పట్టణ గ్రామీణ సిబ్బంది, పోలీస్ సిబ్బందులతో కలిసి పట్టణంలోని స్థానిక ఓం శాంతి సర్కిల్ నుండి సోమప్ప సర్కిల్ వరకు ప్రజలకు సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండేందుకు అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ మాట్లాడుతూ చాలా మంది సైబర్ క్రైమ్ బారిన పడి కోట్లలో డబ్బులు పోగొట్టుకుంటున్నారని, దీని గురించి ప్రజలకు కొంత అవగాహన కల్పించి నూతన టెక్నాలజీ పద్ధతులను తెలియజేస్తే అందరికీ తెలిసి ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారని తెలిపారు. ఒకవేళ సైబర్ క్రైమ్ బారిన పడితే కూడా ప్రికాషన్ తీసుకున్న తర్వాత కంప్లైంట్ ఎలా ఇవ్వాలి, వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయాలని, కాల్ చేస్తే పోలీస్ శాఖ నుండి ఏదైనా చేయడానికి వీలుంటుందని తెలిపారు. ఈ సమాచారం అందరికీ తెలిసేలా ఈరోజు సైబర్ క్రైమ్పై ప్రజలకు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందని, అక్కడ చాలా బాగా అందరూ పాల్గొని విజయవంతం చేశారని తెలిపారు. ఎమ్మిగనూరు సేఫ్ డివిజన్లో ప్రజలు ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారని ఆశిస్తున్నామని తెలిపారు. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్.
వాళ్ళకి చెప్పి వాళ్ళలో కూడా అవగాహన పెంచి ఒక పది మంది విక్టిమ్స్ సేవ్ అయినా కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ జరుగుతున్న modus operandi of cyber crime, so వీటి బారిన మీరు పడకూడదని వీటి గురించి కొంచెం అవగాహన పెంచుకొని ఒకవేళ జరిగినా కూడా ఏం చేయాలి అనేది కూడా చెప్పలేదు జరిగింది. సో అర్థమైంది అనుకుంటే నేను చెప్పింది. దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి.
చాలా మంది సైబర్ క్రైమ్ బారిన పడి కోట్లలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దీని గురించి కొంత అవగాహన కల్పించి దీనికి విక్టిమ్స్ అవ్వకుండానే ప్రివెంట్ చేసే పద్ధతిలో ఏదైనా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కనుక పెడితే పెద్ద స్కేల్లో అందరికీ తెలిసి ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారని, ఒకవేళ పొరపాటున సైబర్ క్రైమ్ బారిన పడినా కూడా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకున్న తర్వాత వెంటనే కంప్లైంట్ ఎట్లా ఇవ్వాలి, nineteen one nine three zero number call చేయాలి, చేస్తే వెంటనే మేము ఏదైనా చేస్తాము. ఈ మెసేజ్ అందరికీ వెళ్ళడం కోసం ఇవాళ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది ఎమ్మిగనూరు టౌన్లో. ఇక్కడ చాలా బాగా అడ్వకేట్స్, స్కూల్ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు, అంగన్వాడీ వర్కర్స్ అందరూ. సో ప్రోగ్రామ్ బాగా జరిగింది. అందరూ ఈ మెసేజ్ ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో అందరికీ తెలియజేస్తారని, ప్రజలు ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారని ఆశిస్తున్నాం.